దేవుని యొక్క ప్రశస్తమైనటువంటి నామంన మీ అందరికీ వందనాలండి. ప్రార్థన చేసుకుందాం. జీవం గల దేవ, ఘనమైన తండ్రి, నీకు స్తోత్రాలు. మా అందరితో మీరు మాట్లాడండి, మా అందరికీ వినగల చెవులు, గ్రహించగల హృదయాన్ని నడిపించమని ఏసునామం అడుగుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రియమైనటువంటి నా సహోదరి సహోదరులారా, ప్రభు అయిన క్రీస్తు నామంన మీ అందరికీ వందనాలు, శుభాలు తెలియపరుస్తూ మరి ఈరోజు నాకు పరిశుద్ధాత్మ దేవుడు జ్ఞాపకం చేసిన మాటతో మరి మీ ముందుకు వచ్చానండి. ఈరోజు నాకు దేవుడు మరి మధ్యాహ్న కాల సమయంలో నాతో మాట్లాడిన ఆ మాట మరి మీతో పంచుకోవాలని మరి ఆశిస్తూ ఉన్నానండి. చూడండి, దేవుడు గుర్తు చేసిన మాట ఏంటిదంటే, మీ సహవాసం ఎవరితో? మనం లోకంలో ఉన్న వారందరితో సహవాసం చేస్తాం, కానీ దేవుడితో చేయలేని పరిస్థితిలో పడిపోతున్నామండి. దేవుడు అంటున్నాడు, మీరు నాతో సహవాసం చేస్తే నేను నిత్యము మీకు రావాల్సినటువంటి దీవెనలు, నిత్యము నేను మీకు కావాల్సినటువంటిది అంతా కూడా అనుగ్రహిస్తాను అంటున్నాడండి. అందుకే ఆదిలో దేవుడు ఒక మానవుని సృష్టించినప్పుడు దేవుడు ఏం చేశాడంటే, తనతో సహవాసం చేయడానికి మానవుని తన ఊపిరిని ఊది సృష్టించుకున్నాడండి. కానీ ఇప్పుడు మనము గమనిస్తే మానవులమైన మనము మనుషులందరితో సహవాసం చేస్తాం, కానీ దేవుడితో సహవాసం చేయలేకపోతున్నామండి. చూడండి, మనము మనుషులతో సహవాసం చేయడానికి సర్వ ప్రయత్నాలు చేస్తామండి. మనము మనతో ఎంత అయితే అంత ప్రయత్నం చేస్తూ ఉంటాం. ఒకవేళ మనకు హై పొజిషన్లో ఉన్న వ్యక్తితో సహవాసం చేయాలనుకుంటే ఎన్ని ప్రయత్నాలు చేస్తూ వాళ్ళతో సహవాసం చేస్తూ, నాకు ఆ హై పొజిషన్లో ఉన్న వ్యక్తి నాకు తెలుసు, నేను తనతో సహవాసం చేస్తూ ఉంటానని ఎంతో గొప్పగా చెప్పుకుంటూ ఉంటామండి. కానీ మనము దేవునితో సహవాసం చేయడానికి చేయవలసిన ప్రయత్నాలు చేయలేకపోతున్నామండి. చూడండి, దేవుడు మనల్ని సృష్టించుకున్నాడు, ఆయనతో సహవాసం చేస్తూ ఆయనతో ఉండడానికి మనం సృష్టించుకుంటే, మనము మానవులను వెతుకుతూ, మనుషులను వెతుకుతూ, మనుషులతో సహ సహవాసం చేయడానికి అన్ని ప్రయత్నాలు చేస్తూ ఉంటాం. కానీ దేవునితో సహవాసం చేస్తూ దేవుని కొరకు జీవించేటటువంటి ఆ సహవాసం చేయలేకపోతున్నామండి. హల్లెలూయా. అందుకే దేవుడు నాకు ఈరోజు గుర్తు చేశాడు ఏంటంటే, మన సహవాసం ఎవరితో? చూడండి, ఆ మొదటి యోహాను పత్రిక మొదటి అధ్యాయంలో చూస్తే మూడో వచనంలో చూస్తే చూడండి, అక్కడ మన సహవాసం అయితే తండ్రితో కూడాను ఆయన ఆయన కుమారుడైన క్రీస్తుతో కూడా ఉంది అని చెప్తున్నారండి.
వీళ్ళు ఇక్కడ రాస్తున్నటువంటి వచనాల్ని గమ గమనిస్తే మన సహవాసం అయితే తండ్రితోనూ కుమారునితో అని వీళ్ళు రాస్తూ ఉన్నారు. కానీ మన సహవాసము మరి తండ్రితో, కుమారునితో, పరిశుద్ధాత్మతో అని మాట్లాడే ఆ అనుభవం మనకుందా? వీళ్ళైతే మాట్లాడుతున్నారు మా సహవాసం అయితే తండ్రితో కుమారునితో అని మాట్లాడుతున్నారు. మరి తండ్రిని సంతోషపెట్టడానికి, కుమారుని సంతోషపెట్టడానికి, పరిశుద్ధాత్మతో సహవాసం చేయడానికి వాళ్ళు ఎన్ని ప్రయత్నాలు చేశారంటే ప్రాణాన్ని సహితం లెక్క చేయకుండా ప్రభు కొరకు బ్రతికినటువంటి దినాలు చాలా వాళ్ళ జీవితంలో ఉన్నాయండి. కానీ మన జీవితంలో మనం గమనిస్తే దేవుడితో సహవాసం చేసేటటువంటి ఆ అనుభవంలో మనం ఉంటున్నామా? వీళ్ళు మాట్లాడుతూ తండ్రితో, కుమారునితో, పరిశుద్ధాత్మతో నాకు సహవాసం ఉంది అంటూ మాట్లాడుతున్నారు. కానీ మనం చెప్పగలుగుతున్నామా, నాకు తండ్రితో, కుమారునితో, పరిశుద్ధాత్మతో సహవాసం ఉంది, త్రియేక దేవుణ్ణి నేను కలిగి ఉన్నాను, ఆయన కొరకు నేను జీవిస్తాను, మరి ఆయనతో నేను సహవాసం చేస్తున్నాను. మరి ఈ లోకంలో ఉన్న మనుషులతో సహవాసం చేయడానికి ఎన్నో ప్రయత్నాలు మనం చేస్తుంటాం, కానీ దేవునితో సహవాసం చేయడానికి కావాల్సిన ప్రయత్నాలు చేయలేకపోతున్నామని పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు జ్ఞాపకం చేస్తున్నాడండి. అందుకే నీ సహవాసం మనుషులతోనా మరి పరిశు దేవునితోనా అన్నటువంటి విషయాన్ని ఈరోజు జ్ఞాపకం చేస్తుంది. ప్రియమైన సహోదరి సహోదరులారా, నువ్వు దేవుని కంటే మనుషుల వైపు ఎక్కువ తిరుగుతున్నావేమో, మనుషులతో ఎక్కువ సహవాసం కలిగి జీవిస్తున్నావేమో, నీ ఆత్మీయ జీవితం కోల్పోయే పరిస్థితిలో ఉందేమో. అయితే ఈరోజు దేవుడితో దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నీ సహవాసం తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవునితో ఉన్నప్పుడు నిత్యత్వంలోకి నువ్వు ప్రవేశించే కృప దేవుడిస్తాడు. ఆయనతో ఉండే సహవాసం ఇస్తాడు, ఆయనతో గడిపే జీవితాన్ని ఇస్తాడు. ఆయన మనకు సిద్ధపరిచినటువంటి ఆ పరలోక రాజ్యం కూడా మనకి ఇచ్చేటటువంటి ఆ భాగ్యాన్ని మనం పొందుకుంటామండి. హల్లెలూయా. కాబట్టి మనం జ్ఞాపకం చేసుకుందాం. మరి హై పొజిషన్లో ఉన్న వారితో సహవాసం చేస్తున్నాం, కానీ మరి ఆ హై పొజిషన్లో ఉన్న వ్యక్తిని సృష్టించిన సృష్టికర్తనుతో సహవాసం ఉండలేకపోతున్నాం మేము. మరి అలా ఈరోజు దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. మరి దేవుణ్ణి మనము మరి సహవాసం కలిగి జీవించాలని దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్. వందనాలు.